హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. తిందామని ఆగినా, పడుకుందామని ఆగినా, దేనికి ఆగినా సరే బండి మాత్రం కంపల్సరీ. హాయ్ అండి, టైం వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట అవుతుందండి. ఇదిగోండి నా బండి ఇక్కడ పెట్టాను. భోజనం హోటల్ దగ్గరికి వెళ్ళి భోజనం పార్సల్ తీసుకొస్తున్నాను. ఇదంతా నా ఒక్కడికైతే కాదు, ఎదర మా బావ ఆగాడు. మనోడు ఎదర ఊరు దాటిన తర్వాత ఆగుతున్నాడు అండి జంక్షను. అయ్యా, భోజనం పార్సల్ తీసుకుని అయితే బయలుదేరాను. మనోడు ఎక్కడి వరకు వెళ్ళాడో ఏంటో, భోజనం ఎక్కడ ఎక్కడ చేస్తామో చూపించబోతున్నాను. ప్రస్తుతానికి నేను వచ్చి బొమ్మలూరులో ఉన్నానండి. బండిలో నుంచి బయట దిగి వెళ్ళి భోజనం పార్సల్ కట్టించుకొచ్చాను అంతేనండి. తడిసిపోతున్నాయి. అమ్మా, ఆకలి అయితే మామూలుగా దంచట్లేదు. ఆల్రెడీ కడుపులో అలారం యాక్టివేట్ అయిపోయింది, టర్ర అని మోగుతూనే ఉంది. తొందర తొందరగా వెళ్ళి ఎక్కడ ఆగాడు మహానుభావుడు, భోజనం పార్సల్ తీసుకుని వెళతా ఉండు బావా అన్నాను. అసలు విషయం ఏంటంటే బండికి ఫ్రంట్ టైర్లు అయిపోయినాయండి. ఫ్రంట్ టైర్లు వచ్చినాయి, ఆఫీస్ దగ్గరికి రమ్మంటే వేసుకోవడానికి వెళ్ళానండి. అక్కడికి వెళ్తే టైర్లు అవి టూ నైంటీ ఫైవ్లు మనకు పనికిరావండి, మనకు కావాల్సింది లెవెన్ ట్వంటీలు. అయితే ఆ సెట్ అవ్వని చెప్పి లెవెన్ ట్వంటీలు వచ్చిన తర్వాత వేసుకుంది కానీ అని చెప్పి వెళ్ళిపోమన్నారు. వెళ్తున్నాను. వస్తా వస్తా మనోడిని ఫోన్ చేసి, నువ్వు ఎదురున్నావు కదా భోజనం పార్సల్ కట్టించుకుని ఆగు వస్తున్నాను, భోజనం చేసి వెళ్దాం అన్నానండి.
వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ కూర్చొని నువ్వు కట్టించురా అంటున్నాడు. నాకు తప్పలా.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావడు.
ఇది వచ్చి జర్రా జర్రా జారుతుంది, డాముని ఎక్కడ కింద పడద్దానని చెప్పి మళ్ళీ కింద పెట్టేసి జంక్షన్ బ్రిడ్జి కింద నుంచి రైట్కి తిరిగేశానండి. వెళ్తున్నాను, కొద్దిగా ఫాస్ట్గానే వెళ్తున్నాను, ఎందుకంటే ఆకలేసేస్తుంది. మా బావ ఎక్కడ ఆగాడు, ఇప్పుడు నేను ఎటు వెళ్తున్నాను ఏంటన్నది వీడియోస్ కొద్దిగా డిఫరెంట్గా ట్రై ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంగ్లీష్ కొద్దిగా నాలుగు తిరగదు, ఇంగ్లీష్లో అంత స్పష్టంగా మాట్లాడలేను. తెలుగు అయితే పర్వాలేదు, మన మాతృభాష కదా, అదే తిరుగుద్ది నాలుక.
అవునా, నిజమా?
డైలీ నేను వెళ్ళే రూటు, వచ్చే రూటు, అన్లోడ్ చేసే స్టాకు ఇవే కాకుండా కొత్తగా కంటెంట్ మార్చి వీడియో అన్నది ఇంట్రెస్టింగ్గా చేయ చేయాలని చెప్పి ఆశ. ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, ఏంటి,
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
నేను వీడియో ఎలాంటి విషయాల మీద చెప్పమంటారు వీడియోస్ అది కొద్దిగా కామెంట్ చేసి చెప్పగలరు చెప్పగలరు చెప్పండి ప్లీజ్. ప్రస్తుతానికి నేను వచ్చి జంక్షన్లో ఉన్నానండి, చూడండి. జంక్షన్ సెంటర్ నుంచి రైట్కి అయితే తిరిగిపోయామండి. వెళ్తున్నాం వెళ్తున్నాం తెలుసు కదా, లోడింగ్కి వెళ్తున్నాం. Auto bro side please. Horn కొట్టినా నా చెవులు చిల్లు పడాల్సిందే కానీ నీకు మాత్రం చీమ కుట్టినట్టు కూడా ఉండదన్నా. ఐచర్ ఐచర్ బ్రో సెవెంటీ సెవెంటీ అంట number, A P thirty nine U seventy seventy బాగుంది. ఏడు ఏడు పద్నాలుగు పద్నాలుగు విశ్వకవి. కొద్ది సైడ్ పెట్టుకుంటే ఏం పోయింది. ఇంతకుముందు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయకముందు ఇక్కడ స్కూల్ బస్సు ఉండే, ఈ స్కూల్లో చదివేవాడు మా బాబు. మా అబ్బాయి పేరు రత్నరాజు.
ఎక్కడ ఆగావయ్యా మహానుభావా, ఎక్కడ ఆగావు, ఎక్కడ ఆగావు? కడుపులో ఎలకలు, పందికొక్కులు, సుంచులు అన్నీ పరిగెడుతున్నాయి. ఆకలి దంచేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆకలి is దంచింగ్స్. బావా is very where is బావా is where where are yous బావ్స్? Come on మొక్కజొన్నల బాబాయ్. ఆ బెల్లంపల్లి రోడ్లో ఉంటుందండి మొక్కజొన్నల కంపెనీ జంక్షన్. అబ్బో వెనకాల నెట్టి ఎరగదీసి పడిపోయేటట్టుంది. వెనకాల ఊగుతుంది. బాబాయికి చెప్పానండి నెట్లు ఊగుతున్నాయి అని, చూసుకుంటాడు అనుకుంటా, ఆఫ్ చేస్తున్నాడు. కానీ వెనకాల నెట్కి తాడు ఉంది కానీ ఈ ప్యాచ్ వర్క్ రోడ్ కదండి, బతుకులకి విరగదీసుకుని పడిపోయే సీన్ అయితే ఉందా వాటికి. అలా ఏమి బ్రో ఖాళీ సంచులు వేసుకుని పోతాండావు? కొట్టాడు బ్రేకు. అయ్యో ఓ సైడ్ ఏమళ్ళా ఏందయ్యా? అయ్యో
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఓ సైడ్ ఏమళ్ళా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అడిగడిగో అడిగడిగో ఛత్రపతి శివాజీ. మీకు కనపడి ఉండడు మన ఛత్రపతి శివాజీ అక్కడ ఆగాడండి. ఆగినావు రెడ్డి.
మనం తిందామని ఆగినా, పండుదామని ఆగినా, ఏం చేద్దామని ఆగినా సరే, దేనికి ఆగినా సరే బండి మాత్రం కంపల్సరీ మార్జిన్ మాత్రం ఇలా శాంతం రోడ్డు మార్జిన్ దింపేసి సేఫ్ ప్లేస్లోనే పెట్టుకుని తింటానండి. అవసరమైతే తింటాం మానేస్తాను అంతే.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
బండి సేఫ్టీ is first, మిగతావన్నీ నెక్స్ట్. ఫైనల్లీ మా బావ బండి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక నెక్స్ట్ కార్యక్రమం వచ్చి టడాం తినేయడమే. పిచ్చ ఆకలేసేస్తుందండి, తిని బయలుదేరుతాం గూడెం. నా స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో పది మందికి చేరాలంటే మీరు ఇచ్చే లైక్ అన్నది చాలా ముఖ్యమండి. దయచేసి నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching. Bye.